హాయ్ ఫ్రెండ్స్, రోట్లో పచ్చడా, రోటి పచ్చడి మంచి రుచి ఉంటుంది. టమాటా chutney, కొత్తిమీర కూడా కలిపిన అవి కూడా చూడండి, మొత్తం మిస్ అవ్వకుండా చూసుకోండి. దాన్ని బట్టి chutney ఫాలో అవ్వండి. ఎలా చేయాలో చూద్దాం, చూపిస్తా అది కూడా. ఓకే ఫ్రెండ్స్, ముందు పచ్చిమిరకాయలు కోస్తున్నా. మిరకాయలు కోసా, టమాటాలు కోసుకొని పొయ్యి మీదనే రోటి పచ్చడి. కొత్తిమీర కూడా కలిపిన తర్వాత పాతకాలం కత్తిపీటలు, పాతకాలం వంటలు, రోటి పచ్చళ్ళు, ఇవి మనం చేసే వంటలు. గ్యాస్ మీద పెట్టిన అలా కాశీకి పంపించిన మా ఆమె ఏడేమో పచ్చళ్ళు చేసుకొని తినాల్సి వస్తుంది. ఏం చేస్తాం మరి, రోటి పచ్చడి రుచి ఉంటుందని ఎలా అది పురమాపు చేసిన. టమాటాలు కోసుకున్నాం. అచ్చం పళ్ళు అయితే chutney రుచి ఉండదు, పుల్లంగా ఉంటుంది. అది ఈ కూడా అయితే టేస్ట్ బాగుంటుంది. అందుకని అవి నాలుగు ఈ నాలుగు చేసిన వాళ్ళు ఎప్పుడైనా. ఇంకా పచ్చి టమాటా అయితే ఇంకా బాగా రుచి ఉంటుంది. వీడియోలు చూస్తూనే ఉన్నాడే, వెరైటీ పెడతా ఈ తడవా. కందగడ్డ కారం పెడతా, మంచి రుచి ఉంటుంది. అది మాసం కూర కూడా పనిచేయదు అనుకోండి రుచికి. పచ్చిమిరకాయలు వేపుకున్నామండి ముందు, కొత్తిమీర కూడా వేసుకుందాం దాంతోపాటు. అలాగే ఇది వెరైటీ ఉంటుంది chutney, రుచి ఉంటుంది. బాగా వేయించుకోవాలా. ఏగిన వీటిని తీస్తానా, టమాటాలు వేసిన బాగా మగ్గిందాకా ఎగరనియ్యాల గట పొయ్యి మీద. అయ్యే ఎగురుతుంది. కొద్ది లైట్ చిటికెడు పసుపు, సాల్ట్, కొద్దిగా సాల్ట్ తర్వాత కలుపుకోవచ్చు మళ్ళీ.
చక్కగా మెత్తగా మగ్గిని ఇది దింపి కొద్దిగా పైన వేడారాక రోట్లో వేసి నూరతా, నూరేది కూడా చూపిస్తా. మగ్గింది దింపుతున్నా, కొద్దిగా చల్లారాక వేడారాక మళ్ళీ పెడదాం. ఎల్లిపాయలు కూడా కొద్దిగా పచ్చి నూరి కొద్దిగా కదా దొక్కి చట్నీలో కలుపుకోవాలి, రుచి వస్తుంది. ఎల్లిపాయలు వేసిన చిత్తం కొడుతున్నా. అటు పక్కన పెట్టుకోవటమే నూరింది నూరినట్టు. మరి మిక్సీలో పెట్టాడు మెత్తగా జోరులాగా ఉండకూడదు chutney. chutney రోడ్డు 2 నిమిషాలు పట్టింది, అంత స్పీడ్ తిరిగింది మిషన్ తిరిగినట్టు. చెయ్యి కోతలు పోయిన చేతులు ఏంటో. ఇదిగో మెత్తంగా ఉడకబెట్టుకున్నాం. టమాటా ముక్కలు కూడా చల్లారిని వేస్తున్నా రోట్లేక. వెనక మా వాళ్ళు ఈ రోజులు ఏంటి, ఇంతకంటే పెద్ద రోజులు ఉండేది. 20 మంది chutney నూరాలంటే కేజీ టమాటాలు పెట్టి అర కేజీ పచ్చిమిరకాయలు వేసి పెద్ద రోట్లో పెట్టి రోకలు దంచడే నూరటం. ఎట్టా పెద్ద రోకలు తీసుకొని కూదితేనే అయ్యేది. పెద్ద కూడము, ఉమ్మడి కూడము, 30 మంది ఉండేవాళ్ళం మేము. ఏంటనుకున్నాం మరి, ఇవాళ ఇద్దరికే వంట చేసుకున్నాను, ఫ్యాన్ మీద వస్తుంది. చిన్నప్పుడు అలవాటు అలవాటు మాకు. మరి ఎండుమిర్చి 2 రేమలు, ఎల్లిపాయ గర్భాలు 2 చితగొట్టిన, పచ్చెనపప్పు 4, ఆవాలు, కరివేపాకు 2 రేమలు. చూడు ఉన్న తాలింపు కలుపుతున్నా ఇప్పుడు chutney. చేతి మీద వేసుకొని చూడాలా, ఉప్పు చూడాలంటే.
పల్లెటూరు వంటల కోసం వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేసి అడుగుతున్నారు, అంకుల్ గారు ఏంటి ఎట్ట చేయమంటారు ఏంటి అని. ఎట్ట ఉంది ఐనాలుగు ఐనాలుగు చేసి మిక్సింగ్ చేసి పట్టండి అని చెబుతాను. రోట్లో చేసి ఎట్ట నూరినా కానీ టేస్ట్ వస్తుంది అది. ఇలాంటి పల్లెటూరు వంటల కోసం మా వీడియోలు చూసి లైక్ కొడుతుండండి. మీకోసం నేను చేస్తూనే ఉంటాను ఈ వంటలు. Hi friends, okay bye.